భోజనంలోకి ఏమున్నా లేకపోయినా వేపుడు చేస్తే మాత్రం ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా. అందుకే నేను మీకు ఈరోజు నాలుగు రకాల తేలికైన వేపుళ్ళు రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవి చాలా బాగుంటాయి. సో రండి, వీటిని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రెసిపీ కోసం నేను రెండు అరటికాయల్ని తీసుకుంటున్నాను. ఇవి బాగా పచ్చిగా ఉంటేనే బాగుంటాయి. ఇలా వీటిని తొడిమెలు కట్ చేసి స్కిన్ కూడా పీల్ చేయాలి. ఆ తర్వాత ఇలా స్లైసెస్గా కట్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇది మరీ పల్చగా లేదు, మరీ లావుగా కూడా లేదు. ఇలా తరిగిన అరటికాయల స్లైసెస్ని నీళ్ళలో వేస్తున్నాను. ఈ లోపల ఫ్రై కోసం మసాలా తయారు చేయడానికి ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కాశ్మీరీ ఎండుకారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసిన తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోయాలి. వీటన్నిటిని బాగా పేస్ట్ అయ్యేట్టు కలపాలి. అరటికాయలకి మసాలా పేస్ట్ తయారైనట్టే నీళ్లు వంపేసి అరటికాయ స్లైసెస్ని ఒక బౌల్లో వేసి అందులో మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఈ పేస్ట్ అంతా అరటికాయ స్లైసెస్కి బాగా పట్టేట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, స్లైసెస్కి మసాలా బాగా కోట్ అయింది. దీన్ని ఇలాగే ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. మీకు కావాలంటే దీని బదులు వేరే ఏ నూనె అయినా కూడా మీరు వాడుకోవచ్చు. మ్యారినేట్ చేసిన అరటికాయ స్లైసెస్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా ప్యాన్లో పెడుతున్నాను. వీటిని వేయించేంతసేపు కూడా ఫ్లేమ్ని మీడియం లోలో ఉంచితే బాగుంటుంది. ఇవన్నీ ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇంకొక వైపు తిప్పి వేయించాలి. ఈ స్లైసెస్ అన్నిటినీ రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి.
చూస్తున్నారు కదా, ఇలా ఇవి వేగిపోయాయి కాబట్టి బయటికి తీసేయచ్చు. ఇప్పుడు ఫ్రైకి తాలింపు వేయాలి. ఇది ఆప్షనల్ స్టెప్, మీకు కావాలంటే చేయొచ్చు. అదే ప్యాన్లో రెండు టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. తాలింపు కోసం ముందు పావు టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అరటికాయ ముక్కల్ని వేసి పొయ్యి కట్టేయచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి బాగా కలపాలి. అంతే, ఎంతో రుచికరమైన aratikaya vepudu తయారైనట్టే. దీన్ని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ కోసం నేను అరకిలో చామదుంపలు తీసుకుంటున్నాను. వీటిపైన ఉన్న మట్టి పోయేంత వరకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందు వీటిని ఉడికించడం కోసం ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసిన తర్వాత కడిగిన చామదుంపలు వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చామదుంపల్ని కనీసం ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. ఒకవేళ మీరు వీటిని ప్రెషర్ కుక్కర్లో ఉడికించాలి అనుకుంటే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి, సరిపోతుంది. పర్ఫెక్ట్గా పచ్చదనం లేకుండా పూర్తిగా ఉడకాలి. సో అది తెలుసుకోవాలంటే ఇలా ఒక కత్తితో గుచ్చి చూడండి. చూస్తున్నారు కదా, కత్తి ఈజీగా లోపలికి వెళ్ళి క్లీన్గా దుంప అంటుకోకుండా బయటికి వచ్చింది కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు వంపేసి దుంపల్ని కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటికి ఉన్న స్కిన్ తీసేసి ఇలా మీడియం సైజ్ స్లైసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కారం కోసం ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఇంగువ, రెండు టీ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. దీనివల్ల మసాలా మొత్తం దుంపలకి బాగా కోట్ అవుతుంది. తర్వాత రెండు టీ స్పూన్ల బియ్యపిండి వేస్తున్నాను. దీనివల్ల దుంపలు కాస్త క్రిస్పీగా ఉండేట్టు వేగుతాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని నేను చామదుంప స్లైసెస్లో వేసి కలుపుతున్నాను.
అన్ని ముక్కలకి ఈ మసాలా బాగా పట్టేట్టు కలిపిన తర్వాత వీటిని కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కోట్ చేసిన దుంపల స్లైసెస్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేయాలి. ఇవన్నీ ఒకదానికి మీద ఒకటి కాకుండా కాస్త దూరంగా పరుస్తూ వేయండి. అప్పుడు అన్నీ సమంగా వేగుతాయి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. మధ్య మధ్యలో వీటిని తిప్పుతూ ఉంటే అన్ని వైపులా వేగుతాయి. వేపుడు ఇంకొంచెం టేస్టీగా ఉండటానికి నేను కొన్ని దంచిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. వెల్లుల్లి వేసిన తర్వాత వేపుడిని కనీసం ఐదు నిమిషాలు వేస్తే బాగుంటుంది. అప్పుడే వాటి ఫ్లేవర్ దుంపలకి బాగా పడుతుంది. అంతే, chamadumpala vepudu తయారైనట్టే. పొయ్యి కట్టేసి వీటిని వేడి వేడి అన్నంలో నెయ్యి కలిపి తింటే భలే రుచిగా ఉంటాయి. ఇది మీకు పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. లేదంటే వీటిని ఉన్నపలంగా కూడా తినేయచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఒక కిలో లేత బెండకాయల్ని తీసుకుంటున్నాను. వీటిని నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత బాగా ఆరపెట్టి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇవన్నీ ఒకే సైజులో ఉంటే వేపుడు చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక పెద్ద బౌల్లో వేసిన తర్వాత ఇంకొక బౌల్లో పావు కప్ శనగపిండి, పావు కప్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఇలా కలిపిన పొడి పదార్థాలని బెండకాయ ముక్కల్లో వేసి మొత్తం వీటికి మిక్స్ చేయాలి. ఇందులో కొద్దిగా బైండింగ్ కోసం నేను కొన్ని నీళ్లు ఇలా లైట్గా చల్లుతున్నాను. ఇప్పుడు చేతితోనే వీటిని కాస్త జెంటిల్గా ఇలా మిక్స్ చేయాలి. బెండకాయల్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి సెట్ చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నేను వేయించడానికి సరిపడా నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కోట్ చేసిన బెండకాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత వీటిని బయట తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ముక్కలకి సీజనింగ్ కోసం ఒక చిన్న ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నూనె వేసి అందులో జీడిపప్పులు వేసి వేయించాలి.
వేగిన జీడిపప్పుల్ని తీసి పక్కన పెడుతున్నాను. అదే ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. వీటిని కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ నూనె వేసి ఆరు చీల్చిన పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. వీటిని తీసేసిన తర్వాత కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేసి వేయించాలి. వీటి వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఇంకా అరోమా యాడ్ అవుతాయి. ఇవి కూడా తీసి బయట పెడుతున్నాను. ఇప్పుడు నేను ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా దంచి ఇందులో వేస్తున్నాను. ఇది ఆప్షనల్, బట్ ఇలా చేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది కాబట్టి నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇలా సెపరేట్గా వేయించిన పదార్థాలు అన్నిటినీ ఒక బౌల్లో వేసి ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసి కలపాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత బెండకాయ ముక్కల్ని వీటిని ఒక బౌల్లోనే వేసి బాగా మిక్స్ చేయాలి. అప్పుడే వీటి ఫ్లేవర్ మొత్తం ముక్కలకి బాగా పడుతుంది. చూస్తున్నారు కదా బెండకాయ ముక్కలు ఎంత క్రిస్పీగా టెంప్టింగ్గా ఉన్నాయో. వీటిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు కావాలంటే వీటిని చారన్నం, సాంబారన్నం లేదంటే పెరుగన్నంలోకి కూడా సైడ్ డిష్లా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. ఒక బాండి పెట్టి నూనె లేకుండా కొబ్బరి తురిమి వేస్తున్నాను. మామూలుగా దీంట్లో ఎండి కొబ్బరి వాడితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఎండి కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని తీసుకొని కాస్త రోస్ట్ చేసుకోవచ్చు. కొబ్బరి కాస్త దోరగా వేగిన తర్వాత ఆరు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్లోకి మార్చుకోవాలి. దీంట్లో ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్లు చట్నీ పప్పు కూడా వేసి కాస్త గరుకుగా ఉండేట్లు పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పైటి బాండీ తీసుకొని అందులో కాస్త నూనెని వేసుకోవాలి. ఇందులో తాలింపు కోసం ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కిలో దొండకాయలు చక్కగా వాష్ చేసి సన్నగా కట్ చేసి ఉంచుకున్నవి ఈ తాలింపులో వేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలు సమంగా వేగుతాయి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు సగం వేగినాక ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, దొండకాయలన్నీ చక్కగా బ్రౌన్ రంగులోకి వచ్చేసినాయి. ఇలా దొండకాయలు పూర్తిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు ఎండు కారము, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. చివరగా మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకుందాం. మీకు ఇంకా కావాలంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి. మసాలా పొడి వేసిన వెంటనే చాలా మంచి సువాసనగా వస్తుంది. ఎందుకంటే మనం దీన్ని ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేసాం కాబట్టి. మీరు కూడా ఎప్పటికప్పుడు తాజాగా ఈ మసాలా పొడిని పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దొండకాయ చూస్తే మనకి చాలా బాగా ఫ్రై అయ్యి కనిపిస్తుంది. దీనికి ఇంకా కాస్త క్రంచీనెస్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందుకోసం మనం వేరొక బాండీలో చాలా కొద్దిగా నూనె వేసుకుని అందులో పావు కప్పు వేరుశనగాయలు దోరగా వేయించుకోవాలి. లాస్ట్లో చిటికెడు ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఈ వేరుశనగలను మనం దొండకాయ ఫ్రైలో కలిపేద్దాం.
చూసారు కదా, ఈ వేపుళ్ళన్నీ మీరు పెరుగన్నం, సాంబార్ అన్నం, చారన్నం, పప్పన్నంతో తినచ్చు, లేదంటే ఉట్టన్నంతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.